తండ్రి నీ సన్నిధిలో నిన్ను ప్రార్థించే బిడ్డలుగా ఉంచడానికి సహాయము దయచేయండి ప్రభు. ప్రతి ఒక్కరూ ప్రభు నోరు విప్పి నిన్ను ప్రార్థించడానికి సహాయము దయచేయండి తండ్రి. దేవా, మీరు మాతో మాట్లాడిన మాటలు ప్రభు నీకు స్తోత్రములు తండ్రి. దేవా యేసయ్య, లెబనోనును షిరియోతును గొర్రెపోతులు పిల్లవలే ప్రభు తండ్రి దేవా నీ సన్నిధిలో ప్రభు ఆరాధించడానికి సహాయము దయచేయండి తండ్రి ప్రభు. తండ్రి దేవా, నీవే పిలుస్తున్నావు కదా ప్రభు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు. తండ్రి దేవా, మేము నీ యొద్దకు వచ్చే బిడ్డలుగా ఉంచమని అడుగుతున్నాను తండ్రి. దేవానికి స్తోత్రములు ప్రభు. నీవే మాకు సహాయకుడవు తండ్రి. నిన్ను మహిమ ఘనత ప్రభావములతో స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని ఉంచండి తండ్రి. దీవారాత్రములు నీ సన్నిధిలో నివాసము చేయుటకు సహాయం దయచేయండి ప్రభువా. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట కంటే వేయి దినములు శ్రేష్టమని పలికావు ప్రభువా కీర్తనలో. అవును ప్రభువా, నీ సన్నిధిలో తండ్రి ఒక్క నిమిషం ఉన్న ఆనందమే ప్రభువా, నీలోనే ఆనందము తండ్రి. దేవా, నీ మాట జీవము కలది ప్రభువా, నీ మాట సత్యము కలది ప్రభువా. ఏది మారినా ప్రభువా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా తండ్రి నీ మాట జరుగుతుంది ప్రభువా. అవును తండ్రి, దేవానికి స్తోత్రములు ప్రభువా. నీవే సహాయము దయచేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆకాశం వైపు చేతులెత్తి దేవుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఆరాధిద్దాం. ఈ సమయంలో దేవుని వైపు చూడండి, దేవుని వైపు చూడండి.
నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా.
అవును ప్రభువా, ఏది ఆగినా ఏది మారినా నీ మాట జరిగిద్ది ప్రభువా.
ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట
నీవు సెలవిచ్చినావు ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. దేవా నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరు అందరం కలిసి పాడుకుందాం.
నశించుచున్న వారిని
బ్రతికించును నీ మాట,
బంధించబడిన వారిని విడిపించును నీ మాట, నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట, త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట, త్రోవ తప్పిన వారిని
సరిచేయును నీ మాట,
కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
సింహాల బోనులో నుండి
విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట, సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట, మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట, మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
అవును ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి. నిజమే ప్రభువా, ఏది మారినా తండ్రి నీ మాట మారదయ్యా. ఏది ఆగినా ప్రభువా నీ మాట జరుగుతుంది ప్రభువా. మారా బ్రతుకులు తండ్రి మార్చిన వాడవు ప్రభువా. మా బ్రతుకులు కూడా నీవు మారుస్తున్నావు తండ్రి. ఈ సమయంలో ప్రభువా మాతో మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి. దేవానికి స్తోత్రములు ప్రభువా. నిజమే తండ్రి, నీ మాట మార్పు లేదు ప్రభువా. నీ మాట జీవము గలదయ్యా. ప్రతి ఒక్కరము తండ్రి దేవుని వైపు చూడండి, చేతులెత్తి ఆయన్ని ప్రార్థిద్దాం. ఈ సమయంలో ఆయన అడిగిన వారికి ఇచ్చేవాడు, ఆయన మాట్లాడే దేవుడవు ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి, నీవు స్తోత్రార్హుడవు తండ్రి, సమాధానకర్తవు ప్రభువా, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు తండ్రి. నీవు చేసే కార్యములు చెవులకు వినిపించవు, కంటికి కనిపించవు ప్రభువా. అంత అద్భుత కార్యములు చేసేవాడవు ప్రభువా. నీవు మా జీవితంలో అద్భుతాలు చేసేవాడవు ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. నిన్ను నమ్మిన వారికి ఏ కొదువ లేదు ప్రభువా. తండ్రి దేవా, నిన్నే నిన్నే నమ్ముకున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. మా జీవితంలో నీవు అద్భుతాలు చేసేవాడవు ప్రభువా. తండ్రి దేవా, నీవే ఏదైనా మాకు చేయాలి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. నిన్నే
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, అద్భుతం
నిన్నే నమ్ముకున్నాను,
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో. నిన్నేనే నమ్ముకున్నాను, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా?
నిన్నే
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
అవును ప్రభువా, నీ కార్యాలకై మేము ఎదురు చూస్తున్నాం నీవు తప్పక చేస్తావని తండ్రి మేము ఎదురు చూస్తున్నాము తండ్రి.
చేస్తావని నిన్ను నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
దేవానికి స్తోత్రములు ప్రభువా. నీవే మాకు అద్భుతాలు చేసేవాడవు ప్రభువా. అద్భుతాలు మా జీవితంలో చేస్తావని నమ్ముచున్నాము ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నే
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా?
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అవును ప్రభువా, నీ వంటి వారు ఒక్కరును లేరు తండ్రి. నీవే ప్రభువా, ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లించుటకు మా అందరికీ నువ్వు సహాయము దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. చిరకాలము ప్రభువా మేము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై తండ్రి మా వెంట వచ్చుటకు సహాయము దయచేయండి. నీ సన్నిధిలో ప్రభువా ప్రతి ఒక్క బిడ్డని తండ్రి రక్షణ పొందుటకు సహాయము దయచేయండి. నీవే ఈ సమయంలో మాతో మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి. దేవానికి స్తోత్రములు ప్రభువా, మహిమ ఘనతలు నీకే చెల్లించుటకు తండ్రి నీవు మాకు సహాయము దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డతో నీవు మాట్లాడి వారి కార్యములకు తండ్రి నీవు సహాయము దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. తండ్రి దేవానికి స్తోత్రములు ప్రభువా. నిన్ను నమ్మి ఉన్న బిడ్డలకి ఏమీ కొదువలేదు తండ్రి. నీవే మా జీవితాల్లో అద్భుతాలు చేస్తావని మేము నమ్ముచున్నాము తండ్రి. తండ్రి దేవాని పిలిచే అర్హత కూడా మాకు లేదు ప్రభువా. తండ్రి దేవానికి స్తోత్రములు తండ్రి. ఈ చిన్న ఆరాధనలో ఉండమని అడుగుచున్నాం యేసు.